ఒకసారి ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ చేస్తూ మధ్యలో కారు రిపేర్ అయింది. రిపేర్ అయిన తర్వాత ఆ వ్యక్తి రిపేర్ చేసుకుంటూ ఆ బానెట్ ఎత్తేసి మొత్తం చేస్తున్నాడు. దారిలో నలుగురు ఐదుగురు కలిసి రిపేర్ చేయడానికి ప్రయత్నం చేశారు, వల్లగాల. అదే సమయంలో ఒక పెద్ద ఆయన కారు వేసుకొని వస్తూ వస్తూ ఈ పరిస్థితి చూశాడు. ఆ కారు వైపు చూసినప్పుడు ఆ కంపెనీ అర్థమైంది. ఏమంటే అతను బండి పక్కన ఆపి వచ్చి అడుగుతున్నాడు, అయ్యా ఏమైంది కారుకి? ఈ పాటికి మొత్తం ఆయిల్ గీలు మొత్తం పూసుకొని ఉంటాడు. ప్రయత్నం చేసి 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 చెమట తుడుచుకుంటూ చెప్పుంటాడు, ఏమని, ఇప్పుడు దాకా చేసాము, చాలామంది వచ్చారు, నువ్వు కూడా వచ్చావా? కాదయ్యా అసలు ఏమైందో చూద్దామంటే, సరే చెయ్యి సరే చెయ్యి అని చెప్పేసి పక్కన వచ్చి ఉంటాడు. హల్లెలూయా. ఈయన చూశాడు, మొత్తం పరీక్షించి చూశాడు. చూసి జస్ట్ ఏం లేదు, ఒక వైర్ తీసి ఇంకో వైర్ గెలిపాడు. ఇప్పుడు వెళ్ళి స్టార్ట్ చేయ అన్నాడు. తాళం తిప్పాడు, ఎమ్మటే స్టార్ట్ అయిపోయింది. హల్లెలూయా. ఈ వ్యక్తి బిత్తరపోయాడు. బిత్తరపోయి వచ్చి, ఎలా సాధ్యం, చాలామంది ట్రై చేసాం వల్ల కాలేదు అంటే అన్నాడు, నీకు తెలుసా ఈ కంపెనీ ఈ నమూనా మొత్తం చిత్రీకరించింది నేనే, నా పేరు ఫోర్డ్. హల్లెలూయా. ఏది ఎక్కడ ఏ మైనర్ రిపేర్ వచ్చినా కూడా మొత్తం నాకు తెలిసిపోయింది. అట్లాగే మన జీవితంలో ఏవేవి ఉన్నాయో, లోపాలు ఉన్నాయో మొత్తం కూడా మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తగా తెలుసండి. హల్లెలూయా. ఎక్కడ నొక్కితే మనం బాగుపడతాము. హల్లెలూయా. మొత్తం తెలుసు ఆయనకి. హెచ్చిపోకుండా ఎక్కడెక్కడ ఎలా చేయాలో, ఎలా బాగు చేయాలో మొత్తం కూడా ఆయనకి తెలుసు. కాబట్టి మన జీవితంలో రకరకాల సమస్యలు, శోధనలు, ఇబ్బందులు కలిగినప్పుడు మనం అనుకుంటాం, ఇక నా జీవితం బాగుపడిద్దా, ఇక నా జీవితం ఇంతేనా, నా జీవిత పరిస్థితి ఇంతేనా అని చెప్పి బాధపడతాం. కానీ ఒక్కటి గుర్తుపట్టు, దేవుడు సమస్తము కూడా చేయగలిగినటువంటి వాడు. మన జీవితంలో జోక్యం చేసుకుని మన జీవితాలను బాగు చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయగలిగినటువంటి వాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచు. హల్లెలూయా. మీకు ఎంతమంది దిగులుంది మీ జీవితాన్ని గురించి? ఎంతమందికి ఉంటే చేయొద్దండి, లేదా? హల్లెలూయా. నమ్ము, విశ్వసించు, నా జీవితాన్ని కూడా బాగు చేయగలుగుతాడు, అనేక మందికి దీవెనకరంగా ఆయన చేయగలుగుతాడని నమ్ము విశ్వాసంతో. హల్లెలూయా. ఏం చేస్తాడంట ఆయన? పాడైపోయిన జీవితాలను బాగు చేయగలుగుతాడు. ఆయన పట్టుకోకపోతే మనం ఎక్కడ ఉంటామండి? మంటికి మంటి అయిపోయేవాళ్ళం. కానీ ఆయన మహానుభావుడు పట్టుకొని ఈరోజు మనల్ని కూడా తన కృప ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనకు ఎదురవుతున్నటువంటి శోధనలో కూడా మనం అనుకుంటాం, ఏ యేసయ్య ఈ శోధన నుంచి నన్ను తప్పించలేడా, చేయలేడా అంటే మనం అనుకుంటాం. ఆయన కూడా మన వల్లే శోధనలు అనుభవించాడు. ఆ శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన చూపిస్తాడు.